నమస్తే. మైలవరంలో దేవినేని వర్సెస్ వసంత. ఓవైపు పొత్తులతో టీడీపీకి కొత్త సమస్యలు వస్తుంటే మరోవైపు వైసీపీ నుంచి వస్తున్న వలస నేతలతో తమ్ముళ్లు తలపట్టుకుంటోన్న పరిస్థితి నెలకొంది. టీడీపీ జనసేన మధ్య సీట్ల వ్యవహారం కొలిక్కి రావడం లేదు. దీనికి తోడు బీజేపీ కూడా కలిసి వస్తే ఎక్కడ ఎవరిని అడ్జస్ట్ చేయాలో, టికెట్ దక్కని వారు ఎక్కడ పార్టీ వీడి వెళ్లిపోతారనే ఆందోళన టీడీపీ అధినేతలో ఉంది. ఇలాంటి సమయంలో వైసీపీలో టికెట్ దక్కని నేతలంతా టీడీపీలోకి వస్తుండటంతో తమ్ముళ్లు మరింత కంగారు పడుతున్నారు. పాత వాళ్ళు వర్సెస్ కొత్త వాళ్ళు అన్నట్లుగా అంతర్గత పోరు తారాస్థాయికి చేరే ప్రమాదము ఏర్పడింది. చాలా నియోజకవర్గాల్లో ఈ సమస్య కనిపిస్తోంది. తాజాగా ఉమ్మడి కృష్ణా జిల్లా మైలవరంలో ఇటువంటి పరిస్థితే నెలకొంది. mylavaram mla vasantha krishna prasad ను వైసీపీ అధిష్టానం చెప్పా పెట్టకుండా వెళ్లగొట్టింది. ఆయన నియోజకవర్గంలో కొత్త ఇన్ఛార్జ్ను పెట్టి పొమ్మనకుండానే పొగ పెట్టేసింది. అప్పటికే వసంత పక్కచూపులు చూస్తున్నారన్నది ఓపెన్ సీక్రెట్. అమరావతి సహా అన్ని రకాలుగా రాష్ట్ర ప్రజలను వైసీపీ ప్రభుత్వం మోసగించినందునే తాను బయటకు వెళ్లాలనుకున్నానని వసంత చెప్పుకొచ్చారు. వైసీపీని వదిలిన వసంత ఇప్పుడు కొత్త గూటి కోసం వెతుకుతున్నారు. ఆయన టీడీపీ లేదా జనసేన వైపుకు వస్తారని టాక్ నడుస్తోంది. ఇప్పుడు అదే టీడీపీలో కొత్త సంఘర్షణకు దారితీస్తోంది. మైలవరంపై ఆశలు పెట్టుకున్న మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు పట్టు వీడేందుకు సిద్ధంగా లేరు. devineni uma, vasantha krishna ప్రసాద్ల మధ్య తీవ్ర వైరం ఉంది. ఈ క్రమంలో వసంత కోసం తన సీటు వదులుకునేందుకు దేవినేని ససేమిరా అంటున్నారు. తాను mylavaram నుంచే పోటీ చేస్తానని, మరో చోటకు వెళ్లే ప్రసక్తే లేదంటున్నారు. అంతేకాదు, మైలవరంలో ఎన్నికల ప్రచారం కూడా ప్రారంభించబోతున్నారు. దేవినేని చంద్రబాబు నమ్మిన బంటు. టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా ఉన్న devineni uma ప్రస్తుతం మీటింగ్ విత్ లీడర్ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ జనంలో ఉంటున్నారు. ఈ క్రమంలోనే కేశినేని నాని, vasantha krishna prasad, సుజనా చౌదరి లాంటి నేతలపై తీవ్ర విమర్శలు గుప్పిస్తున్నారు. వీరంతా అవకాశాలను బట్టి పార్టీలు మారుస్తూ ఆస్తులు సంపాదించుకుంటున్నారని సంచలన ఆరోపణలు చేశారు. ఏ పార్టీ అధికారంలో ఉన్నా వాళ్ల పనులు చేయించుకుంటున్నారన్నారు. తాను మాత్రం పసుపు కండువా కప్పుకొని చచ్చిపోతానే తప్ప పార్టీ మారే ప్రసక్తే లేదని ప్రభుభక్తి ప్రదర్శించారు. అధినేత చంద్రబాబు కార్యకర్తల మాటే తనకు శిరోధార్యమని స్పష్టం చేస్తున్నారు. కానీ నియోజకవర్గం మారతానని మాత్రం చెప్పడం లేదు. తనకు వసంత నుంచి పొంచి ఉన్న ప్రమాదాన్ని గ్రహించి దేవినేని అటాక్ చేస్తున్నారని పార్టీ నేతలు భావిస్తున్నారు. టీడీపీ జనసేన పొత్తులో భాగంగా రాజమండ్రి రూరల్, తిరుపతి, తెనాలి, విజయవాడ వెస్ట్, mylavaram లాంటి నియోజకవర్గాలను జనసేనకు కేటాయిస్తారని చెబుతున్నారు. ఇది ఒక కోణం. వైసీపీ నుంచి గుంపులు గుంపులుగా వస్తున్న వారిని ప్రోత్సహిస్తూ మొదటి నుంచి టీడీపీలో ఉంటున్న వారికి అన్యాయం చేయబోతున్నారన్న ఆరోపణలు మరో కోణం. vasantha krishna prasad వ్యవహారం కూడా అలాంటిదే. ఆయనకు అవకాశం ఇవ్వాల్సిందేనని చంద్రబాబు నిర్ణయించుకున్నారట. మైలవరంలో చంద్రబాబు తన చాణక్యాన్ని ప్రదర్శించాలనుకున్నారు. తమ సామాజిక వర్గానికే చెందిన vasantha krishna prasad ను నేరుగా పార్టీలో చేర్చుకోకుండా జనసేనలో చేర్పించాలని ఆయన భావిస్తున్నట్లు సమాచారం. vasantha krishna prasad కు పవన్ కళ్యాణ్ టికెట్ ఇచ్చేట్లుగా మాట్లాడుకుని మైలవరాన్ని జనసేనకు కేటాయించాలనుకున్నారు. దాంతో మైలవరంపై ఆశలు పెట్టుకున్న దేవినేని అగ్గి మీద గుగ్గిలమవుతున్నారు. రెండు వేల తొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వరుసగా రెండు సార్లు దేవినేని మైలవరానికి ప్రాతినిధ్యం వహించారు. నీటిపారుదల శాఖ మంత్రిగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిదిలో వైసీపీ అభ్యర్థి vasantha krishna prasad పై పోటీ చేసి పన్నెండు వేల ఓట్ల తేడాతో ఓడిపోయారు. అప్పటి నుంచి దేవినేని ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నారు. వైసీపీ శ్రేణులు ఆయన్ను నియోజకవర్గంలోకి రానివ్వకుండా అడ్డుకున్న సందర్భాలు ఉన్నాయి. ఓసారి మైనింగ్ విషయంలో ప్రశ్నించేందుకు వెళితే ఆయనపై దాదాపుగా హత్యాయత్నం జరిగింది. వైసీపీ ప్రభుత్వము, స్థానిక ఎమ్మెల్యే వల్ల mylavaram టీడీపీ కేడర్ ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొంది. ఇప్పుడు వసంతను తీసుకొచ్చి టీడీపీ జనసేన ఉమ్మడి అభ్యర్థిగా ఎలా పోటీ చేయిస్తారన్నది వారు వేస్తున్న ప్రధాన ప్రశ్న. ఇంతకాలం ల్యాండ్, శాండ్, మైనింగ్ స్కామ్ లో వసంతను నిలదీసిన నోటితోనే ఆయన అభ్యర్థిత్వాన్ని ఎలా ప్రోత్సహించాలన్నది టీడీపీ కేడర్ వేసుకుంటోన్న ప్రశ్న. vasantha krishna prasad తోనే ఇంత తలనొప్పి ఉంటే కృష్ణా జిల్లాలో మరో ఇద్దరు వైసీపీ ఎమ్మెల్యేలకు టికెట్ ఇస్తానని చంద్రబాబు హామీ ఇచ్చారట. పెనమలూరు ఎమ్మెల్యే కొలుసు పార్థసారథి టీడీపీలో చేరేందుకు సిద్ధమయ్యారు. దీంతో అక్కడ బోడే ప్రసాద్ పరిస్థితి దేవినేనిలాగే ఉంది. ఇక తిరువూరులో కేశినేని మనిషి స్వామిదాసు కోసం జగన్ ఎమ్మెల్యే రక్షణ నిధిని పక్కన పెట్టేశారు. ఆయన కూడా టీడీపీ టికెట్ కోరుతున్నారట. అయితే ఇటీవల టీడీపీలో చేరిన ఆ పార్టీ సానుభూతి పరుడు శ్రీనివాస్ కూడా తిరువూరు టికెట్ ఆశిస్తున్నారు. రాజ్యసభ ఎన్నికలుండటం వల్లే వైసీపీ ఎమ్మెల్యేలు టీడీపీలో చేరికలు బ్రేక్ పడిందంటున్నారు. ఎన్నికలైపోగానే వారంతా సైకిల్ ఎక్కుతారనే టాక్ వినిపిస్తోంది. అదే జరిగితే టీడీపీలో ఆయా నియోజకవర్గాల్లో అసమ్మతి రాజుకునే అవకాశం ఉంది. వైసీపీ నుంచి వచ్చే నేత వల్ల తన సీటుకు ఎసరు పెడుతున్నారని దేవినేని తలపట్టుకుంటుంటే జనసేన కోసం తమ సీట్లు త్యాగం చేయడం ఏంటని గోరంట్ల బుచ్చయ్య చౌదరి, ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ లాంటి నేతలు లోలోపల మదన పడుతున్నారట. ప్రతిపక్షంలో ఉన్నంతకాలం పార్టీని కంటికి రెప్పలా కాపాడుకుంటూ వస్తే ఇప్పుడేమిటి ఇలా దెబ్బ కొడుతున్నారని కొందరు నేతలు బహిరంగంగానే ప్రశ్నిస్తున్నారు. మొత్తంగా పొత్తుల కారణంగా టీడీపీలోని కొందరు కీలక నేతలకు టికెట్లు గల్లంతయ్యే పరిస్థితులుండటంతో రానున్న రోజుల్లో టీడీపీలో గందరగోళ పరిస్థితులు చోటు చేసుకునే అవకాశాలైతే కనిపిస్తున్నాయి.